హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు please subscribe Chandana world double eight double eight. ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చినందుకు I'm sorry. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వాచ్ అవర్స్ పెంచమని కోరుకుంటున్నాను. ఇక సీరియల్లోకి వెళ్తే రాజు కావ్యని ఇంప్రెస్ చేయడానికి డ్రెస్ తీసుకొని తన రూమ్లోకి వెళ్తాడు. అందుకు కావ్య నాలుగు తిట్లు తిట్టి డ్రెస్ విసిరి పడగొడుతుంది. తర్వాత బయటేమో అమ్మమ్మ గారు అపర్ణ ఇద్దరూ కలిసి వస్ కలిసి వస్తారు అని వెయిట్ చేస్తూ ఉంటే రాజు మాత్రం ఒంటరిగానే వస్తాడు. పైగా రాజు డల్లుగా వస్తాడు. అది చూసి అమ్మమ్మ గారు అపర్ణ ఇద్దరు కలిసి కావ్య దగ్గరికి వెళ్ళి, నువ్వు చేసేది కరెక్ట్ కాదు కావ్య, నువ్వు ఇలా ఉంటే మేము రామ్ వైపు నుండి నరుక్కుంటూ వస్తాము అని చెప్పి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉంటే యామిని రుద్రానికి ఫోన్ చేసి, ఏమైంది, రాజు కావ్య పెళ్లి ఫోటో చూశాడా అని అడుగుతుంది. అందుకు రుద్రాని, నా మొహం, నేను కావ్య ఫోటో పెట్టిన ప్లేస్లో నా కోడలు మోడర్న్ డ్రెస్లో ఉన్న ఫోటో పెట్టారు, ఎవరు పెట్టారో అది అర్థం కాక నేను చచ్చిపోతున్నాను ఇక్కడ, అందుకు నన్ను పిచ్చ తిట్లు తిట్టి వెళ్ళిపోయాడు రామ్ అని చెప్పి అంటాడు అంటుంది. అందుకు యామిని కూడా, ఒక్క ప్లాన్ కూడా వేయలేవా, ఏం మనిషివు నువ్వు, నేను నిన్ను నమ్ముకుంటే ఇక అంతే అని చెప్పి నేనే ఒక ప్లాన్ చెప్తాను, అది జరిగేలా చూడు అంటుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో జనాభా లెక్కల వాడిని ఒకడిని పంపిస్తుంది యామిని. అతని అందరి పేర్లు వాళ్ళ రిలేషన్స్ అన్నీ అడిగి రాసుకొని కావ్య ఇంటికి ఏమవుతుంది అని చెప్పి అడుగుతారు. ఒకటికి నాలుగు సార్లు అడుగుతూ ఉంటాడు. అందుకు అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అంతటితోటి అయిపోతుంది. రేపు ఎపిసోడ్లో కావ్య రిలేషన్ గురించి ఏం చెప్తారు అనేది రేపు చూద్దాము. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.